సూపర్ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉండేటువంటి గోంగూర కూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది, చాలా బాగుంటుందండి. వైట్ రైస్లో అట్లా కలుపుకుని తింటుంటే ఇంకేమీ కావాలనిపించదు మనకి. ఇంకా దాని గురించి నేను కలంలో ఒక 20 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటామండి. మరీ సాఫ్ట్గా అక్కర్లేదనమాట. తింటున్నప్పుడు మనకి అక్కడక్కడ వెల్లుల్లి పీసెస్, పచ్చిమిర్చి పీసెస్ తగులుతుంటే బాగుంటుందండి. బాణాలు పెట్టేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు నువ్వుల నూనె వేసుకున్నానండి. నువ్వుల నూనె కాంబినేషన్తో ఈ రెసిపీ చాలా బాగుంటుంది అనమాట. ఇక దాంట్లో ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని చక్కగా అది ఫ్రై అయ్యేలాగా చూసుకుంటాం అనమాట. మంచిగా దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకుంటాం. అదే విధంగా దీంట్లో మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కోర్సుగా, ఈ విధంగా దాన్ని వేసేసుకుంటాము. ఆ పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల మసాలా, ఈ ఆనియన్స్ని, ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఈ మసాలాని మనం కాసేపు ఫ్రై చేసుకుంటామండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం వేసుకుంటాం. పచ్చిమిర్చి వేసుకున్నా సరే కారం కూడా పడుతుందండి, ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది. ఇదంతా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకుంటూ ఈ ఆనియన్స్ని చక్కగా ఫ్రై అవనిస్తామండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్నటువంటి గోంగూరని రఫ్గా చాప్ చేసుకుని దీంట్లో యాడ్ చేసేసుకుంటాం. నేను ఇక్కడ 4 కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఉడికించుకుంటామండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఆఫ్టర్ 3 మినిట్స్ మనకి ఈ విధంగా ఆకు మగ్గి ఉంది కదండి, ఇంకా మంచిగా మనకి దగ్గరికి అయిపోవాలన్నమాట కర్రీ. మనం వేసినటువంటి ఆయిల్ ఈ విధంగా పక్కకి సెపరేట్ అయ్యి కనిపిస్తుంటుంది. మొత్తానికి కూర అంతా కలిపి ఒక 5 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ మనకి పక్కకి కనిపిస్తుంది. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని సర్వింగ్ డిష్లోకి తీసేసుకుని సర్వ్ చేయడమే. చెప్తున్నానని కాదు కానీ ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది అనమాట. సూపర్ టేస్టీగా యమ్మీగా ఉంటుంది ఈ రెసిపీ.